సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉన్నది. నేను ఇంతకుముందు చికెన్, రొయ్యలు పచ్చళ్ళు చేసినప్పుడు మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూపించాను.
కళ్ళెదురుగా ఎన్ని లెగ్ పీసులు ఉన్నా ఒక్కటి ముట్టుకోలేదు.
చల్లటి నూనె వేయకూడదు, ఆవకాయ పచ్చడికి వేసినట్టు వేయకూడదు అనమాట.
చాలా కలర్ఫుల్గా ఉందమ్మా.
అవునా, బాగుంది కదా?
తందూరి లెగ్ పీసుల్లాగా మెరుస్తున్నాయి.
ఇదిగోండి 5 కేజీల లెగ్ పీసులు తీసుకున్నామండి. చక్కగా నీట్గా కట్ చేశారు. ఇలాగా ఘాట్లు కూడా పెట్టించేసామండి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళి ఈ పీసు చప్పదనం అనేది లేకోకుండా ఉంటుందన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసేసానండి. శుభ్రం కడిగేసిన తర్వాత ఒక 4-5 స్పూన్లు పసుపు, అలాగే 4 స్పూన్లు సాల్ట్ వేసి బాగా మ్యారినేట్ చేయాలన్నమాట. ఇలాగ 2-3 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలండి. అప్పుడే ఈ పసుపు ఉప్పు ఈ ముక్కల్లోకి లోపల వరకు వెళ్ళి చప్పదనం అనేది లేకుండా ఉంటుంది. ఈ పసుపు వేయడం వల్ల యాంటీబయాటిక్ కదండి, చాలా మంచిదన్నమాట. పసుపు వేయడం వల్ల నీసువాసన అది రాకోకుండా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర స్టవ్ మీద పెట్టి, ఆల్రెడీ నేను చికెన్ ఫ్రై చేశానండి. ఫ్రై చేయడం అంటే బాయిల్ చేశాను. అందులోనే ఈ లెగ్ పీసులు కూడా వేసేసి బాయిల్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ బాయిల్ చేయాలండి, ఆ తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇలా వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఉంచామనుకోండి, ఈ పీసుల్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఆ వాటర్తో పాటే ఈ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. ఇదిగో చూసారా, వాటర్ అనేది బయటకు వచ్చింది. ఈ వాటర్లోనే చాలా వరకు ఉడికిపోతాయండి. అలా ఉడకాలి, అప్పుడే మనకి చక్కగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట ముక్కలు. లోపల వరకు బాగా ఉడుకుతుంది అనమాట. డైరెక్ట్గా మనం ఫ్రై చేయకూడదండి. ఫ్రై చేస్తే ఏమవుతుందంటే ముక్క తొందరగా గట్టిపడిపోతుంది, బాగోదనమాట. చూసారా, చక్కగా నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉంచేసాను. నేను వేరే కళాయి కూడా పెట్టేశానండి, ఎందుకంటే అందులో అవ్వట్లేదు, ఈ పెద్ద పీసులు కదా, సరిపోవట్లేదు అనమాట ప్లేసు. అందుకని పెద్ద కళాయి పెట్టి చేస్తున్నాను అనమాట. ఇలా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసేసానండి. చేసేసిన తర్వాత ఇంకో కళాయి పెట్టి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఈ లెగ్ పీసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేగిస్తే లోపల వరకు చక్కగా ఉడుకుతుంది అనమాట. మనం హై ఫ్లేమ్ పెట్టి వేగించేసామనుకోండి, పై పైన తొందరగా వేగిపోతుంది, కలర్ అనేది వచ్చేస్తుంది, కానీ లోపల ఉడకదు. మనం నిలవ పచ్చడి చేస్తున్నాం కాబట్టి బోన్స్ దగ్గర కూడా బాగా ఫ్రై అవ్వాలి. అందు గురించి నేను నిదానంగా వేగిస్తున్నానండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇవి అసలు చప్పగా ఉండవండి. ఇలా వేగిన తర్వాత ఈ విధంగా కూడా తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది, ఉప్పుగా ఉంటుంది. కారం అంటే ఉండదు కానీ ఉప్పు మాత్రం ఉంటుంది కాబట్టి టేస్ట్గానే ఉంటాయి. ఓకే, ఈ విధంగా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. 2 నెలలు మాత్రమే నిల్వ ఉంటుందండి. నేను ముందే చెప్తున్నాను, 2 నెలల కంటే ఎక్కువ ఉన్నా కూడా తినకూడదు. నాన్ వెజ్ పికిల్స్ ఏదైనా కానీ 2 మంత్స్ కంటే ఎక్కువ తినకూడదండి. బోన్లెస్ పీసులు చేసుకోవచ్చు, అలాగే విత్ బోన్స్ తోటి కూడా చేసుకోవచ్చు. అలాగే నేను మాకు వచ్చిన ఆర్డర్ ప్రకారంగా నేను ఈ విధంగా చేస్తున్నాను. ఇదిగోండి, 15 నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ 15 నిమ్మకాయలు జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం చికెన్ వేగించిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే ఒక పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా డ్రై అయిపోవాలన్నమాట. డ్రై అయిపోయే వరకు ఈ విధంగా నిదానంగా వేగించాలి. నాన్ వెజ్ చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి రెండు ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్కి కానీ పికిల్స్కి కానీ దేనికైనా సరే టేస్ట్ వస్తుంది అనమాట. ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట ఈ అల్లం వెల్లుల్లి వేయడం వల్ల. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు వేగించాలి. అప్పుడే మనకి పచ్చివాసన లేకుండా ఉంటుందన్నమాట అల్లం వెల్లుల్లి పేస్టు. ఆయిల్ పైకి తేలింది కదండి, ఇప్పుడు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. మనం ఏం చేసినా కూడా బాగా చల్లారిన తర్వాతే మనం పచ్చడి కలుపుకోవాలి. అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత ఒక 100 గ్రాముల వరకు ధనియాలు, ఒక 10-12 యాలకులు, 10-12 లావు మొగ్గలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, 3 ఇంచులు దాల్చిన చెక్క, అలాగే ఒక జాజికాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఇవన్నీ వేగిపోయిన తర్వాత చల్లారిన తర్వాత పొడి చేసుకుని రెడీగా ఉంచుకోవాలండి ఇవన్నీ కూడాను. ఇదిగోండి, చక్కగా వేగిపోయింది.
చూసారు కదండి చికెన్ని లెగ్ పీసులను ఏ విధంగా బాయిల్ చేశానో, అలాగే ఫ్రై చేయటము ఇదంతా కూడా మీకు క్లియర్గా చూపించాను. చూసారు ఎంత డ్రైగా ఫ్రై చేశానో, ఈ విధంగా ఫ్రై చేయాలన్నమాట. ఓకే, ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏమేమి కలుపుతానో అనేది చూపిస్తాను మీకు. ఇదిగోండి, నిమ్మరసం తీసుకుని ఉంచుకోవాలండి. మీకు చూపించాను కదా ఎన్ని నిమ్మకాయలు తీసాను అనేది. ఇప్పుడు ఫస్ట్ నిమ్మరసం వేసేసుకోవాలి. ఈ నిమ్మరసం ఈ ముక్కలకి బాగా పడుతుంది అనమాట. ఓకే, అలాగే ఉప్పు తీసుకోవాలండి. ఇది హాఫ్ కేజీ లోట అనమాట. హాఫ్ కేజీకి కొంచెం వెల్తిగా ఉప్పు వేస్తున్నానండి. కళ్ళు ఉప్పు ఎండబెట్టి గ్రైండ్ చేసిన ఉప్పు అనమాట. ఇదిగోండి. ఓకే, ఇదిగోండి ఆవాలు 2 స్పూన్లు, మెంతులు 2 స్పూన్లు చక్కగా లైట్గా ఫ్రై చేసి పొడి చేశాను అనమాట. ఇది వేసుకోవాలి.
ఇదిగోండి కారం అండి, ఇంట్లో పట్టించిన కారమే ఇది. 1 కేజీ కారం వేసుకోవాలండి. లెగ్ పీసులు పచ్చడి కాబట్టి, ఇది నాన్ వెజ్ పచ్చడి కాబట్టి కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. కారము, ఉప్పు, నూనె ఎక్కువ పడతాయి అన్నమాట. ఇదిగోండి 2. ఇదిగోండి మనం చికెన్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగించేసుకోవాలండి. మీకు వేగించడం చూపించాను కదా, ఇప్పుడు ఇది వేసేసుకోవాలి. ఇదిగోండి 2 మామిడికాయలు తీసుకుని ఇలా తురిమేసి వేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి తురుము తీసేసి నూనెలో ఫ్రై చేసేసాను అనమాట. ఓకేనండి, ఇప్పుడు బాగా కలపాలండి.
మసాలా కూడా వేసి.
మాకు ఒకళ్ళు ఆర్డర్ పెట్టారండి చికెన్ లెగ్ పీసులు పచ్చడి, అందుకని నేను చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీయే చేస్తున్నాను, అంటే 5 కేజీలు చేస్తున్నాను అనమాట. మీకు చూపించాను కదా 5 కేజీలు చేస్తున్నాను అని చెప్పాను కదా. అయితే మీకు ఇంకా ఎవరికైనా ఆర్డర్ కావాలి అని అనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదండి మేము ప్రతి వీడియోలోని, ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ పచ్చడి 2 మంత్స్ ఉంటుందండి, 2 మంత్స్ కంటే ఎక్కువ ఉండదు. నేను ఎంత టైం ఉంటుంది అనేది కూడా చెప్పేస్తున్నాను, ఎందుకంటే మనం బోన్స్తో చేసాం కాబట్టి, ఇది నాన్ వెజ్ కాబట్టి 2 నెలల కంటే ఎక్కువ ఉండదు. అలాగే ఉన్నా కూడా తినకూడదు అనమాట. ఓకే, ఈ విధంగా కలిపిన తర్వాత కాచి చల్లార్చిన నూనె అండి, ఈ ఆయిల్ వేసుకోవాలి. పల్లీ నూనె అనమాట ఇది. ఇప్పుడు బాగా కలపాలండి. ఇదిగోండి గరిటెతో కలిపితే వీలుగా ఉండదు, ఎందుకంటే ఇవి బోన్స్ అవి పొడవుగా ఉంటాయి కాబట్టి కొంచెం. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉన్నది, ఈ మసాలా. నేను ఇంతకుముందు చికెను, రొయ్యలు పచ్చళ్ళు చేసినప్పుడు మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూపించాను. ఇప్పుడు ఈ మసాలా పొడి వేసేసుకోవాలి, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్ని వేసుకోవాలండి మసాలా పొడి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. ముందే వేసేసి బాగా కలిపేస్తూ ఉన్నామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా పోతుంది అనమాట. చూసారు గుమాడించేస్తుంది స్మెల్, మా అమ్మాయికి నోరు ఊరిపోతుంది.
ఏం లాభం, ఒక్క లెగ్ పీస్ కూడా ఇవ్వరు కదా నాకు.
కళ్ళెదురుగా ఎన్ని లెగ్ పీసులు ఉన్నా ఒక్కటి ముట్టుకోలేదు.
బాగా కలిపేయాలండి మసాలా వేసిన తర్వాత. ఇంకా కొంచెం ఆయిల్ పడుతుంది. మీకు ఇంకొక విషయం చెప్పాలండి, పచ్చళ్ళు తీసుకున్న వాళ్ళు చాలామంది కూడా ఫస్ట్ ఏం చేయాలంటే ప్యాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత బాటిల్లో వేసుకుంటాం కదండి, అప్పుడు ఫుల్గా నిండుగా ఆయిల్ ఉంటే ఓకే, ఆయిల్ లేకపోతే కనుక ఫుల్గా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ లేకపోతే ఫంగస్ వచ్చేస్తుంది, పచ్చడి పాడైపోతుంది. మీరు ఇంట్లో చేసుకున్న పచ్చడి అయినా అంతే, మేము చేసి సేల్ చేసిందైనా అంతే, ఎవరు చేసిందైనా నిలవ పచ్చడికి ఆయిల్ ఫుల్గా ఉండాలి.
సరే అమ్మా.
తర్వాత బాటిల్లో నుంచి తీసుకునేటప్పుడు మధ్యలో నుంచి తీసుకోవాలండి. పక్క పక్కనే తీసుకున్నాం అనుకో, బాటిల్కి చుట్టూరు అంటుకున్నది అనుకోండి, అక్కడ కూడా ఆవకాయ పచ్చడి బ్లాక్ అయిపోతుంది. మీరు గమనించారో లేదో. అదే స్టీల్ స్పూన్ పెట్టారనుకోండి, ఆ స్టీల్ స్పూన్కి కూడా బ్లాక్ అనేది ఏర్పడుతుంది. ఈసారి మీరు గమనించండి, నేను పచ్చడి చేసిన ప్రతి వీడియోలోనే కూడా చెప్తున్నాను మీకు. ఇదిగోండి ఇంకా ఆయిల్ పడుతుంది. ఈ చికెన్కి కానీ రొయ్యలకి కానీ ఈ పచ్చళ్ళకి ఆయిల్ కాసే పోసుకోవాలండి. చల్లటి నూనె వేయకూడదు, ఆవకాయ పచ్చడికి వేసినట్టు వేయకూడదు అనమాట.
చాలా కలర్ఫుల్గా ఉందమ్మా.
అవునా, బాగుంది కదా?
మ్మ్. తందూరి లెగ్ పీసుల్లాగా మెరుస్తున్నాయి.
ఇదిగోండి లెగ్ పీసుల పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి చక్కగా
చూస్తుంటే నోరు ఊరుతుంది. ఎన్ని రోజులు ఊరాలమ్మా ఇది?
ఇది 3 డేస్ ఊరాలండి. పైగా ఇందులో మామిడికాయ తురుము వేసాం కదా, 3 రోజులు ఊరిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, కారం కానీ ఉప్పు కానీ సరిపోయిందో లేదో చూసి అప్పుడు మళ్ళీ ఒక డబ్బాలోకి తీసేసుకోవాలన్నమాట.
మ్మ్.
తీసేసి పైన ఫుల్గా ఆయిల్ వేసేయాలండి. ఓకే, ఇప్పుడు డబ్బాలోకి తీసేస్తానండి నేను. ఇదిగోండి ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక డబ్బా శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టి మంచిగా ఒక పొడి బట్టతోటి తుడిచేసి ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ డబ్బాలో వేసేసుకోవాలి పచ్చడి అంతా. గ్యాప్ లేకోకుండా ఎక్కడ ఇలాగ ప్రెస్ చేసేయాలండి పచ్చడికి ఎప్పుడూను, లేకపోతే ఆ గ్యాప్లో నుంచి ఫంగస్ అనేది వస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇలా వేసేసుకోవాలండి. వేసిన తర్వాత పైన ఆయిల్ వేసేయాలి. ఇదండి, ఇలా పైకి కనిపించకూడదు అనమాట. పైకి ఇలా పచ్చడి పైకి రాకూడదు. ఓకే, ఇలా వచ్చిందంటే పైన ఫంగస్ అనేది వస్తుంది అనమాట. అందు గురించి బాగా ఇంకా ఆయిల్ పడుతుందండి, ఇంకా వేస్తాను. కాచిన నూనె అయితే ఇంతవరకు ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఒక 2 లీటర్లు ఆయిల్ కాచి పోస్తానమాట. ఇంకొక లీటర్ ఆయిల్ పోయాలి. పోస్తే అప్పుడు కిందకు కూడా దిగుతుంది కదా ఆయిల్. ఇదిగోండి, డబ్బాలో వేసేసాం కదా, చక్కగా మూత పెట్టేసి ఉంచేయాలండి. నేను కొద్దిసేపు అయిన తర్వాత ఇంకొక కేజీ, ఇంకొక 1 లీటర్ వరకు ఆయిల్ కాసేసి చల్లారిన తర్వాత పోస్తానమాట. 2 లీటర్లు పోసాను, సరిపోలేదు, ఇంకొక లీటర్ పడుతుంది. ఎందుకంటే ఇది చికెన్ పచ్చడి కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఆయిల్ అయితే కంపల్సరీ ఫుల్గా ఉండాలి. ఆయిల్ పైకి ఒక అంగుళం వరకు పైకి ఉండాలన్నమాట. ఒక అంగుళం వరకు పైకి ఉండాలి ఆయిల్, అప్పుడే పాడవకోకుండా ఉంటుంది. ఓకేనండి. ఈ పచ్చడి ఎవరికైనా కావాల్సి వస్తే కనుక చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మేము ఏలూరు వెళ్తున్నామండి 1 వీక్ వరకు. మేము మళ్ళీ తిరిగి హైదరాబాద్ రామన్నమాట. మా అబ్బాయి అయితే వచ్చేస్తాడండి. ఈ లోపల మీకు ఆర్డర్ కావాలంటే పెట్టేసుకోండి. ఒక 2 డేస్ లేట్ అయినా కానీ మా అబ్బాయి కొరియర్ చేస్తాడు. ఓకేనండి. మేమైతే మా వారు నేను అయితే ఒక 1 వీక్ వరకు ఏలూరులో మా అమ్మాయిల ఇంట్లో ఉంటాము. అక్కడ కూడా ఏమైనా రెసిపీలు చేస్తానండి, నేను చేసి పోస్ట్ చేస్తాను. అక్కడ కూడా ఏమైనా వీలైతే పచ్చళ్ళు చేయాలని అనుకుంటున్నాను. అక్కడ ఏం దొరుకుతాయో చూడాలి, చూసి ప్రిపేర్ చేస్తాను. ఇదిగోండి, ఈ పచ్చడి చాలా బాగా కుదిరింది. ఇంకా మూడో రోజునే ఉప్పు కానీ కారం కానీ సరిపోయిందో లేదో ఒకసారి మళ్ళీ బాగా కలిపి అప్పుడు చూసుకోవాలన్నమాట. ఉప్పు ఎప్పుడు కూడా కిందకి దిగిపోతుందండి వెయిట్ మీద. అందుకని మూడో రోజుని తప్పకుండా మళ్ళీ పచ్చడి అంతా మళ్ళీ బేషన్లో వేసేసి బాగా కలపాలి. కలిపితేనే మళ్ళీ అంతా బాగా కలుస్తుంది. ఓకేనండి. ఈ పచ్చడి, ఈ లెగ్ పీసుల పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే వెంటనే వాట్సాప్ నెంబర్ చూసి ఆర్డర్ పెట్టేసుకోండి. <laughs> ఓకే అండి. కేజీకి ఒక 8-9 పీసులు వస్తాయేమో మరి, నాకు ఇంకా ఐడియా లేదు, ఎందుకంటే ఇదే మొదటిసారి పెట్టడం కాబట్టి. ఒకళ్ళు ఆర్డర్ పెట్టారండి, మీరు చికెన్ లెగ్ పీసులతోటి పచ్చడి చేయగలుగుతారా అని. చేస్తామని చెప్పేసి నేను ఆర్డర్ తీసుకున్నాను. వాళ్ళకి 2 కేజీలు పచ్చడి కావాలన్నమాట. కేజీకి మేమైతే ఒక 8-9 పీసులు వస్తాయేమో అని అనుకుంటున్నాము. చూద్దామండి ఎన్ని వస్తాయి, దాన్ని బట్టి మేము సప్లై చేస్తాం. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.